హలో ఫ్రెండ్స్, 9th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కృష్ణప్రసాద్ భూమితో మాట్లాడుతూ వాడు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పటానికి పిలిచాడు అమ్మ అంటే, అవును మావయ్య, ఆయన మీరు చెప్పినట్టుగానే నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు మావయ్య అని అంటూ ఏడుస్తూ చెప్పగానే, మరి ఇంకేంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, మరి ఆనందమే కదా అని అంటే, అవును మావయ్య, ఆయన ఎందుకు పిలుస్తున్నారో అనుకున్నాను, కానీ మీరు చెప్పినట్టుగానే నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పటానికే వచ్చాడు మావయ్య అని చెప్తే, మరి ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఆ కన్నీళ్ళు అని అంటే, ఇక అప్పుడు శరత్చంద్ర వచ్చి చెప్పిన మాటలు విని చెప్పేసరికి కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే ఏదైతే అదవుతుంది, చెప్పాల్సిందమ్మా అని అంటే, లేదు మావయ్య, ఇక్కడ రక్తం పంచి పుట్టిన తండ్రికి నేను ఎలా మోసం చేసిన దాన్ని అవుతాను కదా, అందుకని చెప్పలేకపోయాను అంటే, వాడు చెప్పకుండా వాడికి ఈ విషయం తెలియదు కదమ్మా, వాడు తప్పుగా నేను అర్థం చేసుకుని వెళ్ళిపోతే అంటే అదే కదా నా దురదృష్టం మావయ్య అని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో గగన్ వెళ్ళి తాగుతూ ఉంటాడు. ఇక చాలా టెన్షన్ పడుతూ భూమిని గుర్తు తెచ్చుకుంటూ గగన్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.